జై భీమ్. నేను బెర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, డిసెంబర్ 21వ తేదీ 2025వ సంవత్సరంలో భారత పార్లమెంట్ ఒక బిల్లును పాస్ చేయడం జరిగింది. అందరూ ఆలోచించేది ఆ బిల్లు ఏంటంటే, ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తీసేశారు అన్నది ఒక దాని గురించి మాట్లాడుతున్నారు. అయితే పేర్లు తీసేయడం, పేర్లు కలపడం, వేరే వేరే పేర్ల కింద మార్చేయడం అనేది ఎన్డీఏ గవర్నమెంట్కి, బీజేపీ ప్రభుత్వానికి పెద్ద కొత్త ఏమీ కాదు. అయితే పేర్లు కలపడం తీసేయడం గురించి కాదు, కానీ ఆ చట్టం లోపల ఎంత బలహీనపరిచారు, ఆ చట్టం లోపల ఉన్నటువంటి సారాన్ని జీవాన్ని మొత్తం పీల్చి పిప్పు చేసి పేదలు కడుపు కొట్టే విధంగా ఈ యొక్క చట్టాన్ని ఎలా మార్పు చేశారన్న విషయం గురించి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా మేము కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టంలో కీలకమైన అంశాలు ఏంటంటే, ఎవరైనా సరే మాకు పని కావాలి అని కోరినట్లయితే, ఆ పని కావాలని కోరిన వాళ్ళు ఒక జాబ్ కార్డు ఉండి పని కావాలని కోరినట్లయితే వారికి 15 రోజుల లోపు పని కల్పించాలనేది చట్టం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మాత్రమే కాదు, చట్టం కూడా. MGNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, ఆ యాక్ట్ నుంచి వచ్చిందే పథకం. ఈ యాక్ట్ చట్టం ఏం చెప్తుందంటే, 15 రోజుల లోపు కనుక పని కోరిన తర్వాత కల్పించకపోతే ఆ 15 రోజుల తర్వాత నుంచి వీళ్ళకి పని ఇచ్చినా ఇవ్వకపోయినా వీళ్ళకి కాంపన్సేషన్ ఏదైతే నష్టపరిహారం ఉందో ఆ నష్టపరిహారం వీళ్ళకి చెల్లించి తీరాలి. ఫైన్ కట్టాలి. ఒక రకంగా చెప్పాలంటే ఎవరో గవర్నమెంటే పని కోరిన వాడికి పని కల్పించట్లేదు కాబట్టి వాడికి ఫైన్ కట్టాలి. అట్ the same time 15 రోజుల్లో పని కనుక పని పూర్తయిన తర్వాత 15 రోజుల్లోపు చెల్లింపులు చేయాలి. అలా చెల్లించినట్లయితే దానికి ఫైన్తో సహా మళ్ళీ వడ్డీతో సహా కట్టివ్వాలి అనేవి ఇలా బలమైనవి ఉన్నాయి ఈ చట్టంలో. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ చట్టం ఏది MGNREGA అనే దాన్ని తీసుకొచ్చి VBG Ramji అనే పేరు పెట్టారు. అంటే Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Gramin Act 2025 ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో ఉన్న కీలకమైన అంశాల్లో ఒక 2-3 విషయాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటేంటంటే, గతంలో ఏదైతే పని కావాలి అని కోరిన తర్వాత 15 రోజుల్లో ఖచ్చితంగా పని కల్పించాలనేది ఏదైతే ఉందో దాన్ని తీసేశారు. దీని ద్వారా ఏమవుతుందంటే, పని కోరడం అనేది ఒక హక్కు అనేది ఏదైతే ఇప్పుడు దాకా ఉందో ఇప్పుడు హక్కు కాదు, వాళ్ళు ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేకపోతే లేదు అనే పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే, వ్యవసాయ పనులు జరిగేటప్పుడు గరిష్టంగా 60 రోజులకు వ్యవసాయ పనులు జరిగేటప్పుడు ఈ ఉపాధి పనులు అనేవి చేయడానికి లేదు అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వ్యవసాయ పనులు చేసేటప్పుడు బలంగా ఉన్న వాళ్ళని, కొంచెం దిట్టంగా ఉన్న వాళ్ళు లాంటి వాళ్ళని పనుల్లోకి తీసుకోవడం జరుగుతుంది. కొంచెం పని చేయలేని వాళ్ళు, గట్టిగా పని చేయలేని వాళ్ళు ఎలాంటి వాళ్ళకి ఉపాధి హామీ పథకం ఒక ఆధారం. మేము అక్కడ వ్యవసాయ పనులకు తెల్లవారుజామున వెళ్ళిపోయి పొద్దు నుంచి అలా చేయలేము, ఇదైతే కొంచెం తక్కువ టైం ఉంటుంది, తక్కువ పని ఉంటుంది కాబట్టి చేయగలుగుతాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఆ వ్యవసాయ పనులు జరుగుతున్నంత వరకు కూడా తిండి లేకుండా మాట ఉండవలసిందే. ఇప్పుడు ఒక గ్రామం ఉందండి, ఆ గ్రామంలో ఒక 10,000 ఎకరాల భూమి ఉంది, ఒక 1000 మంది జనాభా ఉన్నారు. ఈ 1000 మంది జనాభాకి అందరికీ కలిపి 10,000 ఎకరాల భూమి ఉండదండి. ఈ 1000 మంది జనాభాలోని మహా అయితే ఒక 10 మంది నుంచి 50 మంది వరకు మాత్రమే భూములు ఉంటాయి. ఈ 10,000 ఎకరాలకు సంబంధించి, లేకపోతే 5,000, 2,000, 3,000, 1000 ఎకరాలు ఎంతో కొంత. ఈ తక్కువ మంది ఎవరైతే ఉంటారో గ్రామంలో ఒక 10% వరకు మాత్రమే వాళ్ళకి భూములు ఉంటాయి. మిగిలిన 90% వాళ్ళు కూడా కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు 10% వాళ్ళు సంతోషపరచడం కోసం 90% ఉన్న వాళ్ళు ఆకలితో మార్చడం అనేది ఎంతవరకు న్యాయం? అంటే ఈ ప్రభుత్వాలు కోటేశ్వర్లకి లేకపోతే భూస్వాములకి మాత్రమే ఉన్నాయా, లేకపోతే పేదవాళ్ళకి బడుగు బలహీన వర్గాల వారికి మాత్రమేనా అనేది ఈ ఒక చట్టంలో తీసుకొచ్చిన అమెండ్మెంట్ బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు. ఇక మరో అంశం ఏంటంటే బయోమెట్రిక్ అథెంటికేషన్ ఉంటే అప్పుడు వాళ్ళు పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, కూలి పనులు చేసుకునే వాళ్ళకి ఎక్కువ శాతం మందికి ఏలు ముద్రలు పడవండి. ఇప్పుడు పెన్షన్ల కోసమో లేకపోతే ఇంకో దానికోసం ఏదో దానికోసం వెళ్తూ ఉంటారు. ఇది రేషన్ డీలర్ దగ్గర, రేషన్ డిపో దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఎక్కువ శాతం అందరూ ఇబ్బంది పడేది ఎక్కడంటే ఏలు ముద్రలు పడతలేదు బాబు, అలాగే అయిపోయింది అలాగే అయిపోయింది అని బాధపడుతుంటారు. ఇప్పుడు బయోమెట్రిక్ అథెంటికేషన్ ఉంటే మాత్రమే వాళ్ళ పనుల్లోకి వస్తారన్నప్పుడు వాళ్ళ ఇంటి వచ్చినప్పుడు బయోమెట్రిక్ వేసుకోలేకపోయారు అనుకోండి, వాళ్ళకి పని లేనట్టే. ఇప్పుడు అంత పర్ఫెక్ట్గా ఇక్కడ టెక్నాలజీని నడిపించేసే పరిస్థితి అంటే లేదు. టెక్నాలజీ లేనప్పుడు జనాలను ఇబ్బంది పెట్టే పరిస్థితి అంటే ఖచ్చితంగా ఉంది. అంటే ఈ చట్టాల వల్ల తీసుకొచ్చే సమస్యలు ఏంటంటే, ఒకటి, ఒకప్పుడు కంటే ఇప్పుడు భూసేకరణ చట్టం ఉంది, 2013 సంవత్సరంలో వచ్చింది. భూసేకరణ చట్టానికి ముందున్న చట్టం ఇప్పుడున్న చట్టం చూస్తే ఇంకా కొంచెం మెరుగుపరిచి మనకి ఇంకా ఉపయోగపడే విధంగా తీసుకొచ్చారు. అలాగా ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం ఉంది, అంతకుముందు పనేక ఆహార పథకం కింద ఉండేది. దాన్ని ఇంకా కొంచెం మెరుగుపరిచి ఇంకా కొంచెం బలంగా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికి ఉపయోగపడే విధంగా కొంచెం మెరుగుపరిచి బాగు చేసి తీసుకొచ్చారు. ఇప్పుడు 2025లో మరో చట్టాన్ని తీసుకొస్తున్నారంటే దాని అర్థం ఇంకా ప్రజలకు అందుబాటులోకి, చేరువలోకి, వాళ్ళకి జీవనాధారంగా కానీ జీవనాదాయకంగా కానీ ఉండే విధంగా చేయాలి తప్ప ఉన్నదాన్ని లాగేసుకోవాలనుకుంటే చట్టాలు ఎందుకండి? ఎవరికి ఉపయోగపడే చట్టాలు ఇవన్నీ? ఇప్పుడు 100 రోజుల నుంచి 165 రోజులు చేస్తామన్నారు. అసలు పనులు లేకుండా చేసేసి ఇంకో 25 రోజులు పెంచితే ఏంటి, పెంచకపోతే ఏంటి? ఎప్పుడు చేస్తారు 165 రోజులు అన్నది? అందరికీ ఏం చెప్తున్నారంటే 100 రోజుల పని అని చెప్తున్నారు. కానీ ఇక్కడ 100 రోజులు మనిషికి కాదండి, జాబ్ కార్డుకి. ఒక జాబ్ కార్డులో నలుగురు ఉన్నట్లయితే నలుగురికి కలిపి 100 రోజులు, అంటే మనిషికి 25 రోజులు వస్తుంది. ఈ విషయాలు ఏమి బయటకు చెప్పకుండా 100 రోజులు మేము పని కల్పిస్తున్నాం, 100 రోజులు పని కల్పిస్తున్నాం అన్నది తీసుకొస్తుంది. ఇలాగ అనేక రకాలైనటువంటి అభూత కల్పనలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకొని రావడం ప్రజలకు జరగవలసిన మేలు గురించి పూర్తిగా విఫలమవుతున్నారు. ఇంకొకటి కీలకమైన విషయం చెప్పడం మర్చిపోయాను. ఇంతకుముందు 90% 10% ఉండేది. అంటే 90% కేంద్ర నిధులు ఉంటే 10% రాష్ట్ర నిధులు ఉండేది. ఈ 10% రాష్ట్ర నిధులు కూడా మా దగ్గర డబ్బులు ఉండట్లేదు అని చెప్పి వాళ్ళు పెట్టేవారు కాదు. కానీ 90% నిధులతోనే ఉపాధి హామీ పథకం సక్రమంగా నడిచేది. ఎందుకంటే 90% అంటే ఆల్మోస్ట్ ఆల్ ఉన్నట్టే కాబట్టి ఆ నిధులతో ఇది నడిచేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే కేంద్రం నుంచి 60% మాత్రం ఇస్తాం, ఈ 40% రాష్ట్రాలు పెట్టుకోవాలని మొదలెట్టారు. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే ఇంతకుముందు 10% ఎలాగైతే పెట్టేవారు కాదు, ఇప్పుడు 40% కూడా అలా పెట్టారు రాష్ట్రాలు. ఇప్పుడు 60% నిధులు సగానికి సగం పడిపోతే ఇక్కడ జనాలకు డబ్బులే వస్తాయి.
పూర్తి 90% ఉన్నప్పుడే సరిగ్గా డబ్బులు వస్తలేదని చెప్పి అని చెప్పి ఉపాధి హామీ కూలీలు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి వస్తే, ఇప్పుడు దాంట్లో కేంద్రం నుంచి వచ్చే నిధులు పూర్తిగా తగ్గించేసి సగానికి సగం అంటే 60% అంటే ఆల్మోస్ట్ సగానికి సగం తగ్గించేసి ఇప్పుడు మీరు ఎలా పడతారో మీరు పడండి అని చెప్పడం అంటే, ఇప్పుడు బ్యాంకులన్నీ దోసుకెళ్ళి కార్పొరేట్ సంస్థలకు ఎలాగైతే దోచిపెట్టారో ఇప్పుడు ప్రభుత్వ సొమ్మును కూడా ఇలాగా మరొక కోణంలో తీసుకెళ్ళకపోవడం లాంటిదే కనబడుతుంది ఇక్కడ దీంట్లో. కాబట్టి ఈ చట్టాన్ని VBG Ramji అనే చట్టం ఏదైతే తీసుకొచ్చారో ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి మేము వ్యతిరేకించడం జరుగుతుంది. అంతేకాదు, ప్రజలకు వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక విధానాలతో కూడినటువంటి చట్టాలు కానీ నిర్ణయాలు కానీ ఏ అయినా సరే స్వతంత్ర జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. దీన్ని ప్రజలకు అనుకూలంగా మార్చడానికి ప్రయత్నం చేయాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలను కోరడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.